హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఇంటర్నేషనల్ గేమ్ ఆడుతుంది ఫ్రెండ్స్. పిల్లల పొట్టి తొట్టి గ్యాంగ్ చూడండి. ఇంగో ఈ గ్యాంగ్ను చూడండి ఫ్రెండ్స్. అందులో నన్ను చేరమన్నారు. చిన్న పిల్లలతో ఆడితే అమ్మా దేవుడా. ఓకే ఫ్రెండ్స్, చూడండి వీళ్ళ గేమ్ అంట. ఒకసారి నా వీడియో తీయమన్నారు, తీస్తున్నా. స్టార్ట్. ఇప్పుడు నిస్సి వేసింది చీటీలు చీటీలు చీటీలే కదా వేస్తే ఇప్పుడు తీస్తాను. ఇలా తీఫ్ ఎవరు, దొంగ ఎవరు,
చిట్టిలు.
ఎవరికి పోలీస్ వచ్చిన పోలీస్ వచ్చిన వాళ్ళే చెప్పాలి.
రాజు ఎవరు.
నీకేనా? ఎవరో తీఫో చెప్ప ఐడెంటిఫై చెప్పు.
ఇప్పుడు పోలీస్ వచ్చేసి
మిస్ ఎవరు చూపారు?
బిట్టు.
బిట్టు. ఇప్పుడు దొంగను దొరకబెట్టాలి.
దొంగ ఎవరు చెప్పు.
బిట్టు ఫేస్ ఎక్స్ప్రెషన్స్. ఒక్కొక్కసారి దొంగ వచ్చినా నవ్వుతూ ఉంటారు.
ఏ చూపెట్టద్దు నిస్సి, చూపెట్టద్దు. అడిగినప్పుడే నా నాకు చూపెట్టాలి అంతే. ఒక్కసారి చెప్తా అంతే. కరిష్మనా?
అంతే.
నువ్వేనా దొంగ?
నేను అనుకుంటాను దొంగ కరిష్మానే.
అయిపోయింది, నేనే దొంగ.
కరిష్మా కదా, నువ్వే కదా
అయిపోయింది అయిపోయింది, టైం అయిపోయింది. నేనే దొంగ.
థీఫ్ జీరో, నాది కింగ్.
థీఫ్ కాదు, అయితే నీకు జీరోస్ వస్తాయి.
నా రాజు. నాది నా two thousand five hundred.
bit Zero. ఇప్పుడు నా నాకు నేను థీఫ్, నాకెన్ని వస్తాయి?
థీఫ్ జీరో.
థీఫ్ ఐడెంటిఫై చేయలే కాబట్టి
Five
తనకు
నాకు జీరో వస్తుంది.
hundred five hundred
తనకు జీరో, నీకు ఫైవ్ hundred.
నాకు opposite వస్తుంది.
five hundred five hundred.
Opposite.
మాకు
నీకు క్వీనా? Two thousand. నీకు
నా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
Start చేయండి, టకాటకా స్టార్ట్ చేయండి. ఇక్కడ వీడియో చూడండి ఎక్కువ అయిపోతుంది, లెంత్ ఎక్కువ అయిపోతుంది.
మళ్ళీ నెక్స్ట్ గేమ్. ఇప్పుడు ఎవరు? నేను.
వేసేయి ఫాస్ట్గా.
చూడండి చూడండి చూస్తాను.
సెకండ్ గేమ్ తొందర. ఇప్పుడు బిట్టు వేస్తున్నాడు. ఇట్లా చేతులు ఇట్లా అడ్డు పెట్టుకోవాలి, ఫింగర్స్.
ఎవరికి పోలీస్ వచ్చింది? పోలీస్ వచ్చిన వాళ్ళకే. నువ్వేనా థీఫ్? ఎవరు ఐడెంటిఫై చేయి.
టాంటడా.
నవ్వుతుళ్ళు.
ఇంకొక్కొక్కసారి దొంగ వచ్చినా నవ్వుతారు, దొంగ వచ్చినా సైలెంట్గా ఉంటారు, రాజు వచ్చినా.
కాదు కాదు.
నువ్వు కాదా? అయిపోయింది. థీఫ్ కరిష్మా, నీకు జీరో. నీకు నువ్వెవరు?
క్వీన్.
Queen two thousand.
నాకు నాకు ఫైవ్ హండ్రెడ్.
ఇప్పుడు దొంగ ఎవరన్నట్టు?
కరిష్మా.
నేను నాకు ఫైవ్ హండ్రెడ్.
కరిష్మా. ఓకే.
నాకు king two thousand five hundred.
Nissi నీకు
ఎందుకంటే నేను దొరకబట్టే.
Zero.
Zero.
Zero ఎట్లా?
నెక్స్ట్ చెప్పలే కదా.
చెప్పలే కదా ఆన్సర్ కరెక్ట్గా,
కరిష్మా. నేను అనుకున్నా కర్మ
థర్డ్ గేమ్ తొందర తొందర, లెంత్ అయిపోతుంది వీడియో.
అందుకే చెప్పాలి. ఫస్ట్ ఎవరు అనుకో వాళ్ళే చెప్పాలి.
ఫోరే కదా.
ఈ లాస్ట్ గేమ్ థర్డ్ గేమ్తోని వీడియో స్టాప్ చేస్తా.
ఒక్కటే తీసుకో.
ఇంకొక గేమ్ ఆడు.
నేనే పోలీస్.
పోలీస్ వచ్చేసి క్యూటీ, దొంగను దొరకబట్టండి. టాంటడా. దొంగలను దొరకబడుతున్న పోలీసు.
కరిష్మా.
కాదు, నేను.
నువ్వా?
టాన్.
I am the queen.
Okay, మీరు అందరూ ఒకసారి హాయ్ చెప్పండి అందరికీ. మా గేమ్ నచ్చిందా ఫ్రెండ్స్ అనండి. మా
మా గేమ్ నచ్చిందా మీకు?
మా గేమ్ నచ్చిందా?
నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బిట్టు గేమ్ మాట్లాడు, సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ కూడా.
చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.
Subscribe.